నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. చిన్నప్పుడు చాక్లెట్ కొనియమని ఏడుస్తారు, ఊరికి తీసుకుపోమని కింద పడి బొర్రి మరి ఏడిచి అంగడంగడి చేస్తారు. స్కూలుకు పోయే టైంలో నా దోస్తుగానికి వాళ్ళ డాడీ కొత్త సైకిల్ కొనిచ్చిండు, నాకు కూడా కొత్త సైకిల్ కావాలి అని ఏడుస్తుంటారు. ఇక కాలేజీకి పోయే టైంలో మా దోస్తుగాడు స్పోర్ట్స్ బండి కొన్నాడు, నాకు కూడా స్పోర్ట్స్ బండి కొని, లేదంటే నేను బాయిల దుంకి చచ్చిపోతా అని పిల్లగాళ్ళు బొబ్బ పెడుతుంటారు. అయ్యో పోరడేడవట్టే అని ఏడుపు చూడలేక అప్పో సప్పో వేసి ఎట్లనో గట్ల బండి కొనిస్తుంటారు అవ్వయ్యలు. గట్నే ఓ కాడ ఓ పోరడు బండి కొనియలేదని ఏం కథ చేసిండో చూస్తే నీ పోరని ముక్కుల తొక్కు అని తిడతారు పక్క.
నీ పోరని పీసినే కొడుతూ ఏం జిద్దు పోరడున్నాడు, బండి కొనియలేదని ఏడిచి బొబ్బ పెట్టి బాయిల దుంకిండు నీ పీలగాని ముక్కుల తొక్కు. మెల్లగా మెల్లగా గట్టిగా పట్టుకో తమ్మి, జారగల్ల అసలే వాన కొట్టింది, బురద బురద ఉన్నది. గుంజూరి అన్నలు గుంజూరి, పై గుంజూరి. ఆ అంతే అంతే, అయిపోయి అయిపోయి, గట్టిగా పట్టుకోరో చిన్నవు. ఈ కథ సల్లగుండా ఇగో ఈడ పైపు పట్టుకొని బల్లి వాకినాడు వాక్కుండా పైకి ఎక్కిండు కదా. ఈ పోరని పేరు సాల్మోనట. దోస్తుగాళ్ళందరి బండ్లు ఉన్నాయి, నాకే లేదు, నాకు బండి కొనిస్తేనే నేను కాలేజీకి పోతా, లేకుంటే నేను బావిలో దూకుతా చూడు అని లొల్లి పెట్టిండట. కొనిస్తారా బిడ్డ జర సైజు అని పెద్దోళ్ళు చెప్తే వినకుండా ఆయన అమాతం వచ్చి బావిలో దుంకిండట. అయ్యో బిడ్డ ఎంత పని చేసుకుంటివిరా అని మొత్తుకుంటా ఇంటోళ్ళు వచ్చే వరకు ఇక బావిలో మంచిగా కప్ప కదా తంతె మీద కూర్చున్నట్టు మోటార్ పై పట్టుకొని మంచిగా కూర్చున్నాడట. మీదికి రారా బిడ్డ, నీ పుణ్యం ఉంటుంది, నీ బాంచను కాదంటే నేను రాను, బండి కొనిస్తేనే మీదికి వస్తా, లేకుంటే ఈయనే సస్తా అని బెదిరియబట్టిండట. నీ కడుపులు అంబలి పోయా బండే కదరా బిడ్డ కొనిస్తాం రారా, నీ బాంచను పుణ్యం ఉంటుంది, మీదికి ఎక్కురా బిడ్డ అని బతిలాడిరట. షోరూమ్ పోదాం కానీ మాకు శోకం పెట్టకురా కొడుకా అని చెప్తే గప్పుడు పైపును పట్టుకొని పాక్కుంటా మీదకు వచ్చిండు. గడుసోనివే ఉన్నావు తమ్మి, అమ్మనాయనల కష్టం అర్థం చేసుకోవాలి కానీ బండి కావాలని గిసొంటి బద్మాష్ పని చేస్తావు. ఏం చదువుతున్నావు, ఇంట్లో పరిస్థితి ఎట్లున్నదనేది చూసుకోవాలి కదా, ఇదేనా చదువుకున్న తెలివి అని ఇక మీదకి వచ్చినాక ఊరోళ్ళు గట్టిగానే సొట్లు పెట్టిరట పిల్లగానికి.
అనంతయ్య చేతి మాత్రం వైకుంఠ యాత్ర అన్నట్టే ఉన్నది కదా కొందరు వైన్స్ దుక్నపోళ్ళ కథ. ఎటుగూడుక నోట్ల నాలుకలేని అమాయక చక్రవర్తులే ఈ మందు బాబులు అనుకుంటున్నారో ఏమో. శంషలు, కట్టెపుల్లలు, బల్లులు చెత్తా చెదారాలేసిన మందు బాటలు అంటగడుతున్నారట మందు బాబులకు. చూడుర్రి ఎంత అన్యాయం ఉందో.
అగ చూడుర్రి బీర్ల తెల్లగా మెరుస్తున్నదా, పార్సిల్ చుట్టే సిల్వర్ ఫైల్ ఉంటుంది కదా, అగో అదే కవరు.
ముత్యమంత పీసున్నదంటే లేదు, మొత్తం సీసంతా అదే ఉన్నది. బీరు సీసా సీల్ తీయక ముందే సిల్వర్ పేపర్ ఉన్న చూసి బీరు కొనుక్కపోయిన బ్రదర్ బీరు పోయిండు. మాడవలిగే ఎండల బీరు కొట్టి షిల్లయిదాం అనుకుంటే సీసకు షిల్లు పెట్టి ఎవడో చెత్తేసినట్టు నాగాశారానికే గిట్ల కావాలనా అని బాధపడి ఏడ బీరు కొన్నాడో ఆడికొచ్చి గదే పోచారం IT corridor కాడున్న అన్నోజిగూడ కాడుండే వైన్స్ కాడికి వచ్చి అన్నా బీర్ల చెత్తొచ్చిందే మార్షిగిరి సీసా అని అడిగిరట. ఇంకెక్కడి మార్సిచ్చుడు? బ్యాంకుల క్యాష్ కౌంటర్ కాడ నుంచి పక్కకు జరిగినాక పైసలు తక్కువ ఉన్నాయంటే నడుస్తుంది. అట్లనే బారు వైన్సులలో పోయి బాటిల్ కొన్నాక చెత్త వచ్చిందంటే తీసుకొని వేరేది ఇస్తారు. ఇయ్యరు కదా, అల్లికి అల్లి సున్నాకు సున్నా. ఆ కంపెనోడు కానరాడు, అమ్మినోళ్ళు మాకేం తెలియదు అంటారు. మరి ఎవరిని అడగాలే? పుసుక్కున చూడకుండా సీల్ తీస్తేనేమో అగో సీల్ తీసిరు కదా మాకేం సంబంధం అని అంటారు. తీయకుండా పట్టుకొచ్చి చూపెడితే కంపెనోళ్ళే కారణం అంటారు. ఇట్లా ఇక కొనుక్కున్నోళ్ళదే గర్జన్నట్టు ఉంటుంది ఈ వైన్సోళ్ళ కథ. తాగేటోళ్ళంతా నెరి ఎర్రిపప్ప లెక్కనే అవుపడుతున్నట్టు కొడుతున్నారా ఎట్లా ఈ వైన్సోళ్ళకైనా తయారు చేసే కంపెనీళ్ళకైనా సర్కారోళ్ళకైనా? కానీ మందుబాబులంతా మునుపటి లెక్క లేరు. ఇచ్చింది తీసుకపోయి తాగుడు కాదు ఇదేందని ప్రశ్నించే గొంతులు కూడా తయారవుతున్నాయి. వాళ్ళల్లో కూడా చైతన్యం పెరుగుతున్నది. శంషలు చెత్త చెదారేలేసి అమ్మినా సప్పుడు కాకుండా వెళ్ళిపోతారేమో అనుకునేరు. ఉద్యమాలు ఉద్యమాలే లేస్తాయి అని వార్నింగ్ ఇస్తున్నారట. ఈ చెత్త నిండిన బీరు సంగతి ఎరకైన సాటి మందుబాబుల చైతన్య ప్రగతిశీల మందు సంఘాల సభ్యులంతా. కాబట్టి చెప్పొచ్చేది ఏంటంటే ప్రశ్నలు చైతన్యాలు ఉద్యమాలు ఏమో గాని ఫస్ట్ అయితే కొన్న మందు సీసాలు బీరు సీసాల సీల్ తీయకముందే పరీక్ష వట్టి చూసి అందరికీ క్షేమం శ్రేయస్కరం. అది ముచ్చట.
పని చేపించుకొని పైసలు ఇవ్వకుంటే ఎవరైనా ఏం చేస్తారు? ఫస్ట్ మర్యాదగా ఒకటికి రెండు సార్లు అడుగుతారు, మూడోసారి కొద్దిగా కోపం చేస్తారు. ఇక నాలుగోసారి కోపాలు తాపాలు ఏముండవు, డైరెక్ట్ తిట్టుడే ఉంటుంది. పెద్ద లొల్లే పెడతారు. పైసలు ఇచ్చేదాకా ఇలువగల్ల వస్తువు ఏదన్నా ఉంటే అది గుంజుకపోతామంటారు. మరిగా జేబులో పైసలు పెట్టుకొని పని చేసిన దానికి బిల్లులు రాకుంటే కాంట్రాక్టర్లు ఏం చేస్తారు? ఇగో గీ పని చేస్తారు.
కూలీలు అయితే చేసిన పని కూలి పైసలు అడుగుతారు, కాంట్రాక్టర్లు అయితే చేసిన పనికి బిల్లులు అడుగుతారు. కానీ అప్పులోళ్ళు తిప్పించుకున్నట్టు బిల్లులు బిలుకులు ఇవ్వకుండా ఆఫీసర్లు తప్పించుక తిరుగుతున్నారని కడుపు మండిన కాంట్రాక్టర్ శేఖర్ అన్న మహిబాద్ జిల్లా తొర్రూరు మున్సిపాలిటీ ఆఫీస్కి ఇట్లా తాళం పెట్టిండు.
నా బంగారం, నా పిల్ల పిల్లల బంగారం మొత్తం కూదబెట్టి నేను అప్పు తెచ్చి బయట అప్పు తెచ్చి పెట్టినా. నేను పని చేయలేదని చెప్పండి, నిరూపించండి. నేను పని చేయకపోతే ఏ సంవత్సరంలో ఏ బతుకమ్మ పండుగ ఏ డేట్తో సహా ఏ టైంలో సహా ఉన్నది.
మున్సిపల్ ఆఫీసులో జరిగిన ప్రతి కార్యానికి ఈ కాంట్రాక్టర్ శేఖర్ అన్న తానే పూలు తెప్పించి ఆఫీస్ డెకరేషన్ చేయించేదట ఆఫీసర్లు. సర్కార్ పనాయ బిల్లులు ఇయ్యాల కాకుంటే రేపు వస్తాయని చేతి మీదకెళ్ళి ఖర్చు పెట్టుకొని ఆఫీసును పూలతోటి అక్కెరేదున్నా అలంకరించిపోయిండట. అట్లా పదహారు లక్షల బిల్లు అయిందట. ఏమాయ సార్లు నా పైసలంటే రేపు మాపు అని ఏడాది నుంచి దాటిస్తున్నారట. మరి నీకు పదహారు లక్షలు వస్తే మా సంగతి ఏంది, మాకేం లేదా అని కమిషన్ ఇస్తేనే బిల్లు జల్దీగా వచ్చేటట్టు చేస్తామని రక్తం పీల్చే జలగలు వీడిచ్చినట్టు వీడిస్తున్నారట.
నాకు బిల్లులు ఇవ్వకుంటే ఇంకా మాకేందని చెయ్యి జాపి కమిషన్లు అడుగుతున్నారు. అసలు వీళ్ళ వ్యవహారం అంతా మొత్తం బయట పెడతా అని కడుపు రగిలిపోయిన కాంట్రాక్టర్ ఇవాళ ఆఫీస్కు తాళం పెట్టిండు. నాకు ఇచ్చే పైసలు నాకు ఇస్తేనే తాళం తీస్తా, అదివారు దాకా ఎవ్వరు వచ్చినా తీసేదేలే అని జిద్దుకు కూర్చున్నాడు. అలవాటైన కమిషన్ కాన్నే పర్సంటేజీ కుదరక ఈ తీరుల బిల్లులు ఇస్తందుకు పాపం ఆఫీసర్లు చాలా తిప్పల పడుతున్నట్టున్నారని అనుకుంటా వేయరట. ఇక అట్లకెళ్ళి చూసుకుంటా పోయిన పబ్లిక్.
రెండేళ్ల కిందట బంగారం ఎత్తుకపోయినట్టు టమాటాలను ఎత్తుకపోయిన ముచ్చట్లు ఎన్ని చెప్పినా ఏం కథ. సిద్దిపేటలుండే ఒక అన్న టమాటాలమ్మి కోటి సంపాదించిన ముచ్చట్లు కూడా మస్తు చూపించినాం కదా ఈ స్మార్ట్ వార్తల్లా. టమాటాలకు కావలి పెట్టుకున్న వార్తలు కూడా చూపిస్తామే. టమాటాల లోడుతోటి పోతున్న బండ్లను కిడ్నాప్ చేసి ఎత్తుకపోయింది కూడా చెప్పినాం. అసలు టమాటా రేటు ఇప్పుడు స్టాక్ మార్కెట్ కూలినట్టే కూలిపోయింది. పండిన పంటను రోడ్ల మీద వారవోసిపోతున్నారు రైతన్నలు గిట్లా.
సుడూరి మినీ ట్రక్కులో లోడేసుకొచ్చిన టమాటాలన్నింటినీ ఇట్లా మోరీల వారబోస్తున్నారు రైతులు. కష్టపడి టమాటా పండించి అంగట్లకు తెస్తే కిలోకు ఒక్క రూపాయే ఇస్తామని చెప్పిరట. ముప్పై కిలోల పెట్టెకు ముప్పై రూపాయలే ఇస్తామన్నారట. అబ్బో, ఆ పైసలతోటి నేను బిల్డింగులు కట్టి అంబానీ అయిపోతే మళ్ళీ మీకు పంట నమ్మేతందుకు ఎవ్వరు ఉండరు కదా, అంత పాపం నాకెందుకని చక్కగా టమాటాలను తెచ్చి కాలువలో వారబోసిండు. ఒక్క రూపాయి అంటే ఏందది? టమాటాలు కోసిన కూలీలకే రోజుకు మూడు నాలుగు వందలు ఉంటుంది. కమ్సే కమ్ పెట్టుబడి కాదు కదా, కోపిచ్చిన కూలి పైసలు కూడా వెళ్తలేవు కదా రైతులకు. ఆటో కిరాయిలు, పురుగు మందులు, కూలోళ్ళ మందమన్నా వస్తాయనుకుంటే నోట్ల మన్ను పడ్డటాయా అని బాధపడుతున్నారు పాపం టమాటాల రైతులు. అంగట్ల మాలకు డిమాండ్ లేదు, సప్లై బాగున్నది, అందుకే ధరలు పడిపోయినాయని షేట్లు చెప్తున్నారు. ఉంటే వైకుంఠం అవుతున్నది, లేకుంటే ఊకునుడే అవుతున్నది టమాటా రైతుల పరిస్థితి. అందుకే గవర్నమెంట్లు కోల్డ్ స్టోరేజీలు పెడితే గిన పండిన పంటను రోడ్ల పాలు కాకుండా దాచుకొని మళ్ళా డిమాండ్ ఉన్నప్పుడు అమ్ముకుందరు. కానీ ఏడా సవలతులే లేవాయే, ఇంకెన్నాళ్ళకు తప్పుతాయో రైతులకి ఈ తిప్పలు పాపం.
ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి అన్ననే తెలుగు రాష్ట్రాలల్లో చాలా మంది ఎమ్మెల్యేలు ఫాలో అవుతున్నారా ఎట్లా అనిపించబట్టింది. కేతిరెడ్డి అన్న రోజు పొద్దుగాల లేస్తే చాలు వాడకట్టులెంబడి పోయి పబ్లిక్ని కలిసి వీడియోలు తీసుకొని యూట్యూబ్ ఛానల్లో పెట్టుకుంటుండే. ఆఫీసర్లను ఎంబడేసుకొని పోయి వాళ్ళ సమస్యలు కూడా అరుచుకుంటుండే. ఇప్పుడు ఎమ్మెల్యేలు మంత్రులంతా కూడా గదే పని చేస్తున్నారు. పని వాడబోతే కలవనోళ్ళు పని కట్టుకొని వాడకట్టులకే వస్తుర్రు.
తెలంగాణ వైన్స్ బార్ల శాఖ మంత్రి గదే లేన్రి ఆబ్కారీ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు సారు కోడిగుయ్యంగానే లేచి కొల్లాపూర్ జాఫర్ గ్రౌండ్లో వాకింగ్కు పోయిండు. ఇక యూత్ పిల్లగాళ్ళు క్రికెట్ ఆడుతుంటే సారుకు కూడా కాలేజీలో చదివినప్పటి రోజులు యాదికి వచ్చినట్టున్నాయి. తమ్మి ఓసారి బ్యాట్ ఇస్తావా అని పోయి బ్యాట్ పట్టిండు. ఇక చూడురి పిల్లగాళ్ళు బౌలింగ్ వేస్తుంటే విరాట్ కోహ్లీ లెక్కనే బాల్ను బార్డర్ దాటే పట్టిండు సార్ ఇట్లా.
మెల్లగేరి తమ్మి బాలింగ్, ఆయనతో ఏడన్నా దెబ్బ తగిలితే లేని పరిశాను సార్కు మళ్ళా. అబ్బా ఇక దమ్మొచ్చి మొసపోసేదాకా ఒక్క ఓవర్ క్రికెట్ ఆడిండు సారు. గ్రౌండ్ లెవెల్లో మీ గురించి పబ్లిక్ అంతా ఏమనుకుంటున్నారు అనేది తెలియాలంటే గ్రౌండ్లోకి పోతే కాదు సారు, గల్లీలోకి పోయి తిరిగితే తెలుస్తుంది. ఈ తాప నుంచి వెన్యూ చేంజ్ చేసి గల్లీ మార్నింగ్ వాకులు కంటిన్యూ చేయరి. ఇక అట్లా చేస్తే ఓట్లప్పుడు గాచారానికి అపచారం కాకుండా ఉంటుందని అంటున్నారు లీడర్ల మార్నింగ్ వాకుల సీక్రెట్లు తెలిసినోళ్ళు.
ఎవరన్నా దందా చేసేటోళ్ళు ఎవ్వరికి ఏడ తక్కువ ధర వస్తే ఆడికి పోయి కొనుక్కుంటారు. అది వ్యాపారం చేసేటోళ్ళు అందరు చేసే పని. కానీ నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గంలో మాత్రం సపరేటు రాజ్యాంగం అమలవుతుందట. స్టేటు సెంట్రల్ రూల్స్ ఆడేం పనిచేస్తలేవట. అధికార పార్టీ లీడర్ల అని చెప్కా తిరిగేటోళ్ళు ఏ రూల్ సెట్ చేస్తే ఆ రూలే ఫాలో కావాలట. ఆఖరికి చికెన్ కొనాలన్నా కూడా వాళ్ళు చెప్పిన కానీ కొనాలట. లేదంటే మీ బతుకులు కూడా బర్డ్ ఫ్లూ వచ్చిన కోళ్ళ గత అవుతుందని బెదిరిస్తున్నారని చికెన్ సెంటర్ల వ్యాపారులంతా పోలీసు వాళ్ళకు ఫిర్యాదు అవుతున్నారు.
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గంలో సపరేటు రాజ్యాంగం అమలవుతున్నదని గోడెలా పోసుకుంటున్నారు కదా ఆళ్లగడ్డ నియోజకవర్గంలో చికెన్ దందా చేసుకునే వ్యాపారస్తులు. ఆళ్లగడ్డ ఎమ్మెల్యే అఖిలప్రియ భర్త భార్గవరాం మనిషిని మీరు కోళ్ళు కొనాలంటే మా దగ్గరనే కొనాలి, బయట వాళ్ళ తాన కొని దందా చేసుకుంటామంటే నడవది. మా దగ్గర కొనకుండా ఏషాలు వేసిన దుకాణాలు బంద్ చేయించినాం, మీ దందాలు కూడా అట్లా బంద్ కావద్దంటే మార్కెట్ రేట్ తోటి సంబంధం లేకుండా మేం చెప్పిన రేటుకే కోళ్ళు కొనుక్కొని దందా నడిపించుకోవాలి. అట్లా చేయకుంటే తర్వాత ఏమవుతుందో ఇక మీరే చూస్తారని రమీజా అనేటామె వచ్చి చికెన్ వ్యాపారులకు ధమ్కి ఇస్తున్నదట. ఏమన్నంటే ఎమ్మెల్యే మేరే పీచే హై అని బెదిరిస్తున్నదట. ఇక ఆమె ధమ్కీలతోటి సీదరైపోయిన చికెన్ దందా చేసుకునేటోళ్ళంతా వచ్చి జిల్లా ఎస్పీకి ఫిర్యాదు అయ్యారు.
రెండు కోళ్ళు అయినా కానీ మా దగ్గర వేయించుకోవాలి, లేకపోతే మూత వేస్తామని మా ప్రూఫ్ ఉంది మా దగ్గర.
చాకలవారికి రోజు కారు వేసుకొని ఒక బండి వేసుకొని వస్తుంది మా మా ఊరికి. ఖచ్చితంగా మీరు కోర్లు తీసుకోవాల్సిందే, మీరు అక్కడికి వెళ్ళి కలవండి అని చెప్పినారు సార్.
ఎస్పీ సార్కు చెప్తేనేమో మీ లోకల్ సిఐకి చెప్పిన పోర్రి అని ఆయన చూసుకుంటాడని చెప్పిరట. మేం చేసుకునే దందకు లైసెన్సులు లేవని ఆఫీసర్లను మీదకు పంపి పగసాధిస్తున్నారని అంటున్నారు వీళ్ళంతా. ఇదివరకు కూడా ఆళ్లగడ్డల చికెన్ దందా నడిపించేటోళ్ళు ఎమ్మెల్యే మనుషులకు కమిషన్ ఇవ్వాలని బెదిరించిన ముచ్చట్లు కూడా వార్తల్లో వినబడ్డాయి. ఇప్పుడేమో ఏకంగా ఎమ్మెల్యే మనిషి వచ్చి బెదిరిస్తున్నది.
మేము ఈవో సార్ దగ్గరికి పోతే లైసెన్సులు కొన్ని రోజుల తర్వాత ఆగండి, ఇప్పుడే ఇయ్యండి మీకు అని చెప్తున్నారు ఆ సారు. ఇప్పుడు మా అంగళ్ళన్నీ కూడా మూసుకున్నాము.
నవ్వెటోళ్ళ ముంగడ బోర్ల పడ్డట్టు అధికార పార్టీ లీడర్లమని చెప్పుక తిరుక్కుంటా ఎవలెవలో వచ్చి జనాలకు ధమ్కీలు ఇస్తుంటే సర్కార్కైనా పార్టీకైనా ఎంత బదనాం ఏం కథ. సర్కారే విచారణ చేపించి బాధితులకు న్యాయం చేయాలని అంటున్నారు నంద్యాల పబ్లిక్.
దొంగలు ఇంటి ముంగట ఇడిచిన చెప్పులను బూట్లనే దక్కనిస్తలేరాయే. వాకిట్ల పెట్టిన పూల కుండీలను కూడా అచ్చి ఎత్తుకపోవచ్చే. ఉప్పు బస్తాలను ఎవ్వరు ముట్టుకోరని బయట పెడితే వాటిని కూడా వేసుకపోతుర్రు. గా తీర్ల చేతులకు పని చెప్తున్నారు దొంగ బద్మాషోళ్ళు. ఇక లక్షల రూపాయల పంట కండ్ల ముంగట కనిపిస్తే ఊకుంటారా?
ఆదిలాబాద్ జిల్లా వ్యవసాయ మార్కెట్ దిక్కు పెట్రోలింగ్ చేసుడే మర్చిరా ఎట్లా పోలీసోళ్ళు. ఆ పోలీసోళ్ళ భయం లేకనే దొంగలు ఇట్లా చెలరేగిపోతున్నారని మండిపడుతున్నారు అంగట్లకు పంట తీసుకొస్తున్న రైతులు. ఆదిలాబాద్ టౌన్లో ఉన్న వ్యవసాయ మార్కెట్లకు జొన్న పంటను అమ్ముకుందామని పట్టుకొచ్చి కుప్పలు పోసుకున్నారట రైతులు. అయితే సెక్యూరిటీ లేకపోయే వరకు మార్కెట్లో దొంగలు పడి జొన్నల బస్తాలను ఎత్తుకొని పోతున్నారట. నిన్న గట్లనే అంగట్లకు పంటను తెచ్చి ఎప్పుడు కొంటారా అని ఎదురు చూస్తున్న రైతు పంటకాన్య కావలి వండుకున్నాడట. అర్ధరాత్రి వచ్చిన దొంగలు ఇద్దరు రైతుల మీద బండలతోటి నెత్తివల కొట్టి జొన్నలను ఎత్తుకపో చూసిరట. ఇంతలోనే కడమ రైతులు జామై దొంగలను పట్టుకొని ఈపు సాపు చేసి పోలీసులకు అప్పచెప్పిరు.
మాది రాంపురం. మేము మూడు రోజులు ఇక్కడికి వచ్చి రాత్రి అంతా దొంగల బాధ ఉన్నది. ఇక్కడ కంపల్సరీ పోలీస్ స్టేషన్ కావాలా, ఇక్కడ మాకు రక్షణ కావాలి. ఇప్పుడు నాకు తాకింది, ఇంకా ఎదుటోళ్ళకు కూడా కొడతారు. ఇక్కడ ఒడ్డేవాడ కట్టులు ఉన్న మొత్తం ఇక్కడనే.
ఇడిదిక్కు పోలీసుల పెట్రోలింగ్ లేకనే దొంగలు ఇట్లా తెగబడుతున్నారు. అదే అంగట్ల పోలీస్ సెక్యూరిటీ ఉంటే ఇంత కథ కాకపోవు. ఆఫీసర్లకు ఎంత చెప్పినా ఇంటనే లేరు. రెక్కలు ముక్కలు చేసుకొని పంట పండించి మార్కెట్లో తెస్తే గద్ద చెతకపోయినట్టు దొంగలు ఎత్తుకపోవటే. వారం పది రోజుల సంధి జొన్నలను పట్టుకొని అంగట్లనే వండుకునుడు అవుతున్నది. అదే జల్ది కొంటే జల్ది అమ్ముకొని పోయేటోళ్ళం కదా, మా గోసలేం ఆఫీసర్లకు పడతలేవని రైతులు గోడెలా పోసుకుంటారు. జర ఇప్పటికన్నా రైతుల మీద దయదలుస్తారో లేదో మరి చూడాలిగా.
కోతులు సల్లగుండా ఇంటింటికి మట్టిపోయా అన్నట్టు ఊరూరికి కోతుల బాధే ఉంది కదమ్మా. ఆరారే చిన్న తిప్పలు పెడుతున్నాయా. ఇండ్లల్లకచ్చి అన్నం కూర బగోన్లు ఎత్తుకపోవుడు, చెట్ల మీద కాయలు నింపి పారేసుడు, పంటలు పాడియేసుడు, మనుషుల మీద పడి కరుసుడు. అబ్బో చిన్న బాధలు ఉంటున్నాయా వాటితోటి. ఖమ్మం జిల్లా వైరాలనైతే వాటి రౌడీయిజం మామూలుగా లేదు. కనిపిస్తే కొరికివేత పథకం అమలు చేసుకుంటా ఊర్లల్లా అనధికారిక వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లు పెడుతున్నాయంటే కుక్క బెదిరించి చెప్పెత్తుకపోయిందన్నది పాత ముచ్చట. ఇప్పుడు కోతి బెదిరించి కూరగిన్నె బువ్వగిన్నె ఎత్తుకపోయిందన్నది కొత్త ముచ్చట. బెదిరించుడే కాదు, మీద ఎగబడి రక్కుతున్నాయి, కొరుకుతున్నాయి. ఖమ్మం జిల్లా వైరా మండలం దిద్దుపూడి ఊర్లే ఐదుగురు ఆడోళ్ళ మీద ఎగబడి ఎట్లా పడితే అట్లా కొరికి పడేసినాయి కోతులు. కోతులు సల్లగుండా గీ తీర్ల రౌడీజం చేయబట్టే ఊర్లల్లో అనధికారికంగా పగలే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తున్నాయి, కర్ఫ్యూ పెడుతున్నాయి. ఐదుగురు ఆడోళ్ళను కొరికే వరకు ఊర్లే పోరగాళ్ళు పొట్టగాళ్ళంతా మనిషికో గుత్ప చేత పట్టుకున్నారు. చెట్ల మీదకి ఎక్కి అడ్డబెట్టిన కోతుల తానికి పోయి వాటిని గుత్పలు అందుకొని ఊరవతలకి గెదుముదమని చూసిండ్రు. గుత్పలు పట్టుకుంటే అప్పటి మందం మీదికి రావేమో, మళ్ళా మాపటిల్లి పొద్దుకు చెట్ల మీదకి వచ్చి చేరకుంటే ఏడబోతాయి. వాడకట్టుకో కొండెంగం తెచ్చి పెట్టుకుంటే మేలున్నట్టున్నది. లేదంటే ఊరంతా పైసలేసుకొని కోతుల పట్టేటోళ్ళు పిలిపించుకొని వాటిని పట్టుకొని పోయి అడవిలు ఇడిచిపెట్టి ఎగురం చెయ్యాలి. కానీ ఈయనే కాదు, రాష్ట్రమంతటా కుక్కలతోటి ఎంత బాధ ఉన్నదో ఈ కోతులతోటి కూడా గంతే బాధలు పడుతున్నారు జనాలు.
ఇప్పటి పిల్లగాళ్లకు ఆటలేందో తెలియకుండానే పోయిందో అల్లా. గేమ్స్ అంటే ఫోన్లల్లో ఆడే గేమ్సే అనుకుంటుర్రు. చిన్నప్పుడు మనమైతే కొద్ది ఆటలు ఆడేదా, వాకిట్ల బొమ్మరీలు కట్టుకునేది, ఉష్కెల పిట్టగూళ్ళు కట్టేది, కుంటుడు బిల్ల, అవుటిచ్చుకునుడు, దొంగ పోలీసు, వీరి వీరి గుమ్మడి పండు వీని పేరేంది అని ఇట్లా ఎండాకాలం సెలవులల్లా మస్తు ఆటలు ఆడేది. బొమ్మలతోటి ఆడుకున్నప్పుడు వాటికి పెళ్ళిళ్ళు కూడా వేసేది. ఈ రోజుల్లో ఆటలు ఎవరు ఆడుతున్నారు అనుకున్నాం కానీ అబ్బో కొన్ని ఊర్లల్లో ఇప్పటికీ బొమ్మల పెండ్లి ఆటలు ఆడుతుర్రంటే.
దసరా పండుగ అప్పుడు కొంతమంది బొమ్మల కొలువు అని చేస్తారు కదా, కానీ కొమరం భీం జిల్లా కౌటాల మండలం తాటిపల్లి కాడ మాత్రం వానల కోసం బొమ్మల పెళ్లి చేస్తున్నారు ఈ పిల్లగాళ్ళు. మామూలుగా బొమ్మలతో ఆడుకోవాల్సింది పోయి వానల కోసం బొమ్మల పెళ్లిళ్ళు చేసుడు ఏంటంటే ఎనిమిదేళ్ల సంది ఇదే ఫాలో అవుతున్నారట. ఊర్లో ఉన్న పొలగాళ్ళంతా ఇంటికి రూపాలని సందలేసుకుంటారట. పైసలు జమ అయినాక ఇట్లా ఆడి మగ బొమ్మలు కొనుక్కొస్తారట. ఇక వాటికి ఇట్లా లగ్గం నాగేలి చేస్తారట. అంతేకాదు కమ్మ వంటలు చేసుకొని ఊరంతా పెళ్లి దావత్ కూడా చేసుకుంటారట. అయితే బొమ్మలతోటి పుస్తకట్టించుకొని అటెంక బ్యాండ్ బాజాల సప్పుల నడుమ ధూమ్ ధామ్గా భరత్ కూడా చేస్తారట. ఇట్లా చేస్తే ఊరికి అంతా మంచిగా అవుతుందని నమ్మిక పట్టిర్రట. ఎనిమిదేళ్ల సంధి పొలగాలు చేస్తున్న ఈ బొమ్మల పెళ్లికి పెద్దోళ్ళు కూడా తోడై ఈ తంతును నడిపిస్తున్నారట. ఎనిమిది ఏండ్ల సంధి ఇట్లా చేస్తుంటే ఊరంతా మంచిగా అవుతున్నదని అంటున్నారు. మరి వానల కోసం చిన్నపిల్లగాళ్ళు బొమ్మల పెళ్లిళ్ళు చేసుడైతే చిత్రమే అనిపిస్తున్నది కదా. ఇట్లా చిన్నపిల్లలే పెద్దోళ్ళ ఏషం కట్టుకుని అంత జంబలకిడి పంబలెక్కనే అనిపిస్తలేదు.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.